హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ టైం నేను ఒకటి పిండి పిసుకుంటూ ఒక వీడియో తీశాను. ఆ వీడియోలో నాకు ఒక కామెంట్ వచ్చిందండి. ఛీ మీది లెఫ్ట్ హ్యాండా అని నాకు కామెంట్ చేశారు. నాకైతే ఆ కామెంట్ చూడగానే ఫస్ట్ మస్తు బాధ అనిపించింది. ఛీ అని అన్నారు కదా, నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ ఛీ అన్న మెసేజ్ని ఎంతోమంది చూస్తుంటారు. ఎంత ఒక వ్యక్తిని అట్లా ఛీ అని అంటే ఎంత బాధ ఉంటుందో చెప్పండి. సో నేను ఇప్పుడు అందుకే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది నా లెఫ్ట్ హ్యాండ్, ఇంకో ఇది నా రైట్ హ్యాండ్. నేను ఓన్లీ రైట్ హ్యాండ్తోనే పిండి పిసుకుతున్నాను. నాది రైట్ హ్యాండే అండి, లెఫ్ట్ హ్యాండ్ అయితే కాదు. చూడండి, నేను ఆపోజిట్గా మీకు పిండి పిసుకుతా అంటే మేబీ మీకు ఆ వీడియోలో లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపించవచ్చు, కానీ నాది మాత్రం రైట్ హ్యాండే అండి. నేను రైట్ హ్యాండ్తోనే పిండి పిసుకుతున్నాను. మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఏదైనా కానీ ఒక క్లారిటీ వచ్చాక ఏదైనా తెలియకుండా అనొద్దండి. ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారో కదా. నాది మాత్రం ఇగో రైట్ హ్యాండే, నేను రైట్ హ్యాండ్తోనే పిండి పిసుకుతున్నాను. ఓకేనా? మీకు ఇప్పుడు ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటే ఈ వీడియో మీ వరకు చేరుకోవాలి. ఇది ఏం జస్ట్ నార్మల్గా చేస్తున్నాను, మీకు తెలియదు కదా. సో ఒక క్లారిటీ అనేది ఇస్తున్నాను అంతేగాని తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. నాది మాత్రం రైట్ హ్యాండే. ఓకేనా మరి? బాయ్.